Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. తెలంగాణలో ఉన్నటువంటి Medical and Health Service Recruitment Board నుంచి మనకు ఫస్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అయితే స్టాఫ్ నర్సు ఉద్యోగాలకు సంబంధించి first provisional merit list release చేసిన తర్వాత ఎవరికైనా సరే ఏమైనా అబ్జెక్షన్ ఉంది అని అంటే, సో అబ్జెక్షన్ చేసుకోవడానికి మనకు ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ప్రధానంగా మూడు లింకులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో మొదటి వన్ వచ్చేసి మనం ఏమైనా అబ్జెక్షన్ చేసుకోవాలంటే దీనిపైన క్లిక్ చేసి మనం అబ్జెక్షన్ అయితే చేయాలి. ఇకపోతే ఇది వెబ్ నోటీస్ అనమాట. సో ఎందుకు ఇచ్చారు మరి ఈ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఏ విధంగా ఇచ్చారు అనేది కూడా తెలియజేయడం కోసము. ఈ థర్డ్ వన్ వచ్చేసి మనకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనమాట. ఈ ఫస్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్టు విడుదలైంది కదా, ఇది అయిపోయిన తర్వాత మనము ఎవరైనా అబ్జెక్షన్ చేయాలనుకున్న వాళ్ళు అబ్జెక్షన్ చేసిన తర్వాత మళ్ళీ మనకు సెకండ్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వస్తుంది. సో అందులో వచ్చిన వాళ్ళు అందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. డైరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మరొక లిస్ట్ అయితే వస్తుంది, సెలక్షన్ క్యాండిడేట్ లిస్ట్ అని చెప్పేసి. సో ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా డ్యూటీలోకి వెళ్ళిపోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే మనం ఇప్పుడు ఒకసారి వెబ్ నోటీస్ని అయితే మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. మరి వెబ్ నోటీస్లో ఏమి ఇచ్చారనేది ఒకసారి అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చూడొచ్చు, మనకి వెబ్ నోటీస్లో ఏమి ఇచ్చారంటే 2322 పోస్టులకు గాను మనకు వచ్చినటువంటి నోటిఫికేషన్ 2024 అయితే రావడం జరిగింది. ఇది దీనికి అప్లికేషన్ చేసుకున్న అభ్యర్థులందరూ కూడా 42,244 మంది అప్లికేషన్ అయితే చేసుకున్నారు. అందులో 40,423 మంది ఎగ్జామ్ అయితే రాయడం అయితే జరిగిందనమాట. ఇక ఇవన్నీ కూడా మనకు ప్రిలిమినరీకి ఎప్పుడు వచ్చింది అండ్ అలాగే రిజల్ట్ ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ డేట్ వైజ్ అయితే మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో కాబట్టి మరి ఇవన్నీ కూడా మనకు ప్రీవియస్లో 2025 అండ్ 24లో జరిగినటువంటి అన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇకపోతే మనకు షార్ట్ లిస్ట్కి ఇచ్చిన తర్వాత సో మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చేసి 1:1.50 అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఒక పోస్ట్కి ఇద్దరు చొప్పున ముగ్గురు చొప్పున అయితే పిలవడం జరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా. సో ఈ విధంగా అయితే మనకి ఇక్కడ నోటిఫికేషన్లో వెబ్ నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో కాబట్టి మరి ఎవరైతే అబ్జెక్షన్ చేయాలని అనుకున్నారో మనకి 27 తారీఖు లాస్ట్ డిసెంబర్ 27 తారీఖు సాయంత్రం 5 గంటల వరకు 24/12/2025 నుంచి, అంటే ఈ రోజు నుంచి మనకి 27 తారీఖు వరకు మీరు అబ్జెక్షన్ అయితే చేసుకోవచ్చు. నేను ఎంతమంది చూపించిన కదా, ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు అబ్జెక్షన్ చేయొచ్చు. ఒకవేళ చేసుకుంటే ఎప్పుడు మీ యొక్క ప్రొవిజనల్ లిస్ట్ని మీరు చూసుకున్న తర్వాత అందులో మీకు ఏమైనా డిఫరెంట్గా అనిపిస్తే అక్కడ మనం అబ్జెక్షన్ చేయొచ్చు, అబ్జెక్షన్ రేజ్ చేయొచ్చు. చేసిన తర్వాత మనకి 27 తారీఖు తర్వాత మనకు సెకండ్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో అందులో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అందులో ఉన్నటువంటి పేర్లు ఉన్న వాళ్ళ వ్యక్తులందరూ అక్కడ వెళ్ళిన తర్వాత మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత 1:1.50 ప్రకారం సో మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో అంటే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మరొక లిస్ట్ని అయితే వాళ్ళ సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ని అయితే రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ లిస్ట్లో ఎవరైతే పేర్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇక మీరు జాబ్లోకి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి అర్థం అనమాట. సో ఇది అనమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి, అక్కడ నుంచి నేను క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇది friends, thank you for watching. And మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.